Good morning childrens. Good morning sir. మరి ఈరోజు కూడా మనం ఒక చక్కటి బాలగేయాన్ని నేర్చుకుందాం. ఆ బాలగేయం కూడా వెన్నెల బాల అంటే బాలసుధా వాళ్ళు ప్రచురించిన వెన్నెల సు వెన్నెల బాల పుస్తకంలోనే ఉంది. దీన్ని కూడా ఉరిమెళ్ళ సునంద గారు రాశారు. చక్కటి బాలగేయం. గేయం చిన్నదైనా సరే అర్థం చాలా అర్థవంతంగా ఉంది. కాబట్టి ఆ బాలగేయాన్ని కూడా మనం ఈరోజు మనం నేర్చుకుందాము. రోజుకొక గేయం అనుకున్నాం కదా, మరి ఆ రోజుకొక గేయంతో పాటు రోజుకొక కథ కూడా అనుకున్నాం కదా. మరి కథలు కూడా మనం రోజుకొకటి చెప్పుకోవాలి. ఆ కథలతో పాటు మనం పుస్తకాన్ని చదివే అలవాటుని అలవర్చుకోవాలి బాగా. ముందు కథల పుస్తకాలు, గేయ పుస్తకాలు చదవదలుచుకుంటే ఆటోమేటిక్గా మనకు మన టెక్స్ట్ బుక్స్ మీద మనకి ఇంట్రెస్ట్ పెరిగి పుస్తకాలు చదవడానికి బాగా అలవాటు పడతాం. పుస్తకాలు చదవడం మూలంగా మన జ్ఞానం పెరుగుతుంది, విషయ అవగాహన వస్తుంది, విషయాలు తెలుస్తూ ఉంటాయి, అన్ని విషయాలు మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా మీరు సమయాన్ని వృధా చేయకుండా మీ పుస్తకాల్ని చదవటము, మీ దగ్గర మీకు అందుబాటులో దొరికిన కథల పుస్తకాలు కావచ్చు, గేయ పుస్తకాలు కావచ్చు, లేకపోతే వివిధ రకాలైన పుస్తకాలు కావచ్చు, ఏదైనా సరే మీరు చదవడానికి ప్రయత్నించగలుగుతుంటే ఆ అలవాటు కనుక అలవర్చుకుంటే ఖచ్చితంగా మీరు అన్నింటిలో ముందే ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా పుస్తకాలు చదవడం బాగా అలవర్చుకోవాలి. మరి నేను ఇప్పుడు ఈ గేయాన్ని పాడతాను, మీరందరూ చక్కగా విని ఆనందించండి. ఓ తాత చూసావా నా బుజ్జి పడవ, రయ్యమని పరుగులు తీసేటి పడవ, జల జల రాలిన వాన చినుకుల్లోన, గలగల పారేటి పిల్ల కాల్వలోన, ఓ తాత చూసావా నా బుజ్జి పడవ, రయ్యమని పరుగులు తీసేటి పడవ, ఓ తాత చూసావా నా బుజ్జి పడవ, రయ్యమని పరుగులు తీసేటి పడవ. పడవలోన నేను పయనమైతేను కత్తిలా నా పడవ దూసుకెళ్తుంది. పడవలోన నేను పయనమైతేను కత్తిలా నా పడవ దూసుకెళ్తుంది. మెత్తగా నీటిలో తేలిపోతుంది, దూరాన ఊళ్ళకు తీసుకెళ్తుంది. మెత్తగా నీటిలోన తేలిపోతుంది, దూరాన ఊళ్ళకు తీసుకెళ్తుంది. బుడగల పడవలో బుజ్జి వస్తుంది, కాగితం పడవలో నేను వస్తాను. కలిసి మనం ముగ్గురం కొండల్ని దాటుదాం, వాగులు వంకల్ని ఓడించి వద్దాం. ఓ తాత చూసావా నా బుజ్జి పడవ, రయ్యమని పరుగులు తీసేటి పడవ, జల జల రాలిన వాన చినుకులోన, గలగల పారేటి పిల్ల కాల్వలోన ఓ తాత చూసావా నా బుజ్జి పడవ, రయ్యమని పరుగులు తీసేటి పడవ, ఓ తాత చూసావా నా బుజ్జి పడవ, రయ్యమని పరుగులు తీసేటి పడవ. పాట చాలా చక్కగా ఉంది. మరి చక్కటి పాటలు రాస్తున్న సునంద గారిని ఒకసారి మనం చప్పట్లతో, అలాగే మీరు కూడా పాటలు రాయటానికి అంటే బాలగేయాలు రాయటానికి ప్రయత్నించాలి. ప్రతి విద్యార్థి కూడా రాయటానికి అలవాటు పడితే వాటంతట అవే మన బుర్రలోకి వస్తుంటాయి. భావాలు, అర్థాలు, పదాలు అవన్నీ వాటంతట అవే వస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నేర్చుకునే తత్వం ఉండాలి. కానీ మనకి ఖచ్చితంగా మనం రాయటానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనకి ఇవి వస్తాయి అన్నమాట. చాలామంది రచయితలు చాలా బాలగేయాలు రాశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క రకమైన విధానం రాస్తుంటారు. మరి వాళ్ళ యొక్క బాలగేయాల్ని మనం చదివితే అందులో అర్థం ఉంటుంది, బాలలు ఎలాంటి ఆనందం పొందుతున్నారు, బాలలకున్న ఉపయోగాలు ఏంటి, చక్కటి గీతాల్ని మనం నేర్చుకుంటూ పోతే మీకు కూడా హాయి, ఆనందాన్ని, దాంతోపాటు చదువు మీద మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ముందు పుస్తకాలు బాగా చదవటం అలవాటైంది. ముందు ఇలాంటి కథల పుస్తకాలు, గేయాల పుస్తకాలు చదవదలుచుకుంటే వాటంతట అవే మనం వేరే మన అంటే క్లాస్ రూమ్ బుక్స్ మీద కూడా తర్వాత బాగా ఇంట్రెస్ట్ పెరిగి మనం బాగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా గేయాలు నేర్చుకోవాలి. అలాగే గేయాలతో పాటు పాటలు పాడటం, కథలు రాయటం కూడా నేర్చుకోవాలి. ఆ కథలు రాసే గుణాన్ని కనుక మనం అలవర్చుకుంటే చక్కగా ప్రతి విద్యార్థికి మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి మీరు చేయాల్సిన పని ఇదన్నమాట. ఓకేనా?
Yes, sir.